ఏం చేస్తున్నావురా?
Egg rice.
ఇట్లే కూర్చోవాలా నాయనగా కంకుల కాడ?
కాకులు వస్తున్నాయి అవి, మరి కాకులు వేసుకుని పోతుంది.
ఎడవాకు ఎడవాకు నాయకుడి అనే సాంగ్ పెడితేనే ఉంటుందమ్మా, లేకుంటే ఏడుస్తుంది. ఏంటిదిరా? వాటర్ తాగడానికి అట్లే బాటిల్లో తీసుకురా, మాకు కూడా దుప్పు అవుతుంది. ఏడ లక్షణ? అవును, నిన్న తాగి అక్కడే వేసినాం కదా, దాంట్లో వాటర్ తీసుకురా మాకు కూడా. నువ్వు తాగినాక మాకు తీసుకురా. ఈ సంచిలో దోసుకుంటా లక్షణ దాంట్లో. తీసుకోతావు ఎత్తాలి నాది.
ఇంకా కొంచెం వేసుకున్నాం దాంట్లో.
కొద్దిగా వేసుకున్నాము. కొడవలు తీసుకోవాలి, నేను ఏరుతాడు కొడవలు చూడ్డాడు.
గంపలో ఉంది కొడవలు.
ఈరోజు విజయవాడ నాయన కూడా వచ్చిండు ఎన్నో ఏరడానికి.
ఇంకా ఒక్క మాట చెప్పలేదు నేను ఒకనే.
నిన్న మీరు ఇంటికాడ ఉన్నారని తెలియదే మాకు.
నిన్ననే అయిపోతుండే మాకు.
అవును, నిన్న అయిపోతుండే. నిన్న అమ్మ సుస్థ అయింది, చేనుకు వచ్చినాం కదా, ఇక మధ్యాహ్నమే మళ్ళీ ఇంటికి పోతుంది. ఇక నిన్న పొద్దున్న దాకా వేస్తే నిన్ననే ఎరకం అయిపోతుండే. కొంచెం అంతనే చెక్కింది.
స్వప్న అంట.
కొడవలి కదా లక్ష్యం, ఇంటికి కదా నేను వస్తాను.
మీరు కొన్ని ఇంటికి అన్న తెలియదమ్మా, లేకుంటే.
నాయన ఒడ్డు పట్టుకొస్తున్నా, ఈ మున్మెళ్తే అయిపోతుంది కదా నాయన. గోడంచు వరకు వస్తుంది ఇక, ఈ మున్మెళ్తే అయిపోతుంది ఇక. ఇక్కడ అంతా లేదు కానీ చిన్నగా ఉన్నాయి కంకులు.
కంకులు.
అక్కడ బాగుండే. పిట్టెలు కూడా బుక్కినాయి కొనాకున్నందుకేమి ఇక్కడ. ఎన్నులలో సగం సగం బుక్కినాయి పిట్టెలు. అవతల ఆ సైడ్లో కూడా వేసేది ఉంటుంది నాయన మనము. నాయన, అవతల సైడ్లో వేసేది ఉండే, అక్కడ ఎర్ర భూమి ఉండే మంచిగా అవుతుండే.
పోతుంది ఎర్ర భూమి ఇష్టం చేసాను.
అవతల కొనదిక్కే మంచిగా అయినాయి కంకులు, ఇక్కడ మంచిగా కాలేదు సరిగా.
ఇక్కడ గిట్ల ఏరింతానా మంచిగా.
అవతల ఏరింతన బాగాలేవే కంకులు, పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి.
అట్లుంటే.
ఇప్పుడు ఉండాలి చూడు.
కంకులు కదా, బాగుంది.
బాగుంది కదా,
ఇంకా వస్తున్నారు ఇది.
నిన్న అట్లా ఉన్నది.
టబ్బులో కొనుక్కొస్తున్నా వస్తున్నారు.
నాయన
నాయన దగ్గర ఉంది.
తీసుకుపోయా నాయన.
అది వచ్చిన పొలసిన
లేదు, సగమే ఉంది.
కొంచెమే ఉందంటే మామ.
తీసుకున్నాం.
అరే చిక్కుడు చెట్టు మంచి పెట్టిందిరా.
ఏది
సోలార్కి
మనం ఇంతకుముందు ఒకసారి పెట్టినాం కదా, ఆ విత్తనాలు ఏడున్నాయి అదే మొలిచింది.
ఆయనకి.
నాన్న తినడానికి వచ్చేసిరా, కడుక్కోపోండి బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఇప్పుడైతే జొన్నను ఆరబోస్తున్నాము.
అయిపోయిందా నాయన? ఇంకెంత అయిపోయిందా ఇంకా? వాళ్ళు తీసుకొస్తారు, బయటికి రా నాయన. చెమటలు వస్తలేవు నాయన. వేడి వేడిగా ఉంది ఇక, కాకు వస్తుంది. కాగబెట్టినట్టే ఉంది కదా నాయన. ఎన్ను ఒకతన పోసినందుకు వేడి వేడిగా అయింది, కాకు వచ్చేసింది అన్నట్టు. టబ్బులు వేసుకో విజయ్ అదంతా. ఏం చేస్తున్నావురా?
Egg rice.
Egg రైసా? ఎందుకు ఇప్పుడు ఎగ్ రైస్?
కొంచెం కూర బాగాలేదు ఈరోజు.
ఏం కర్రీ పొద్దున్నే?
నువ్వు తినలేవా?
బీరకాయ కదా, దగ్గు వస్తుంది.
అయ్యింది.
కర్రీ బాగాలేనందుకు ఎగ్ రైస్ చేస్తున్నావు. ఓకే, కానీ తినేసి నేను చేనుకి వెళ్తా అట్లే. సరే చెయ్యి మళ్ళా. ఏమైంది నాయన? మమ్మీ అల్లరి చేస్తుందా?
కాకులు
ఇట్లే కూర్చోవాలా నాయన ఇక కంకుల కాడ?
కాకులు వస్తున్నాయి అప్పుడు, మరి కాకులు ఎత్తుకొని పోతాయి.
ఎన్నో కావాలి చేయాలన్నట్టు ఇన్నేవండి ఇక. కాకులు పిట్టెలు అవి వస్తున్నాయి కానీ
కొంచెం సేపు అయినాక మనం తిప్పేయాలనే.
కొద్దిసేపు అయినాక మళ్ళీ తిప్పేయాలా నాయన ఇవి?
తిప్పేయాలి మరి, ఖరాబ్ కావా?
బాగా ఆరితేనే వస్తుందంట. ఎన్నులు బాగా ఒట్టిగా కావాలంట నాయన. పొట్టిగా అయితే మిషన్లో మంచిగా వస్తాయంట జొన్నలు, లేకుంటే అంతా నలుచుకపోయి బుగు బుగు వస్తుందంట. ఈరోజు రేపు 2 రోజులు ఎండ పెడదామా నాయన? ఈరోజు ఒక్కరోజు సరిపోతుందా?
ఇవాళ రేపు ఎండబెడదాము.
ఎల్లుండి అవుతామా?
రేపు పొద్దుకి తలేసి.
ఈరోజు రేపు ఎండబెట్టి రేపు సాయంత్రం వేసినా సరే గిండ్రికి కదా. చేనుకోతా మరి నేను అన్నం తినేసి.
పడెం కావాలి.
పడెం కావాలన్నా? గడ్డెం పైన వేసిన పడెం తీసుకోవద్దునా నాయన?
జర ఆరబెట్టాలా తీసుకొని.
వర్షం వస్తే దీనిపైన కప్పనికి కదా. సరే మంచిది.
అది ఈడ నేను అన్నది చిన్న
షెడ్ కాడ ఉన్న చిన్న పడెము, గడ్డెం పైన ఉన్న పెద్ద పడెము, రెండు పడాలు తీసుకొస్తా.
తీసుకొని వస్తే పని అవుతుంది.
సరే.
అది నీళ్ళు తాపి.
ఏం చేస్తుర్రు మమ్మీలు? మమ్మీలు ఏం చేస్తుర్రా?
చిన్న మమ్మీ ఏడుస్తుంది.
పెడితే మానింది.
ఎప్పుడు ఈ పాట పెడితేనే మాంతదిగా.
ఇంకా వేరే ఏ పెట్టినా ఏడుస్తుంది.
ఏమో పాట ఉంది, ఏడవాకు ఏడవాకు అనే పాట.
ఆ, ఆ.
మమ్మీ ఆ సాంగ్ ఉంటేనే మా అంతవారా బాగా అలవాటు పడింది కదా.
చూస్తుందా ఫోను.
ఏడవాకు ఏడవాకు నాయకుడి అనే సాంగ్ పెడితేనే ఉంటుందమ్మా, లేకుంటే ఏడుస్తుంది.
అవును. ఆ పాట పెట్టి ఫోన్ ఆడ పెడితే ఇక మానుతుంది.
మిట్టి ఏమైందిరా అమ్మని సతాయిస్తున్నావు, దెబ్బలు పడతాయి నీకు అట్లా చేసే. అట్లా చేస్తావా అల్లరి?
ఏం చేయాలి?
చేయొద్దు బిడ్డ అట్లా, స్కూల్కి పోతావు మళ్ళా.
చెయ్యాలి.
చేయొద్దు బిడ్డ, అల్లరి చేయొద్దు సరేనా? చెల్లెలు ఏడుస్తుంటే చెల్లెలకి చెప్పాలి బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నావు చెల్లమ్మ, ఏడవద్దమ్మా అని చెప్పాలి. నువ్వే అల్లరి చేయొద్దు బిడ్డ, చెల్లెకి చెప్పు. ఇప్పుడు చెప్పు, ఒకసారి చెప్పు, చెప్పు చెల్లెకి చెప్పు.
సరే చెయ్యకు.
కాదురా చెల్లెకి ఏడవద్దు బిడ్డ అని చెప్పు. ఏడవద్దు చెల్లమ్మ అను అను. మంచిగా చెల్లె దిక్కు చూసుకుంటే చెప్పాలి కానీ దూరం చూసుకుంటే చెప్తారా?
చెప్పు ఇట్లా.
చెప్పు చెప్పు, ఏడవకు చెల్లి అను.
ఏడవకు చెల్లె.
అట్లా చెప్పాలి. తిన్నదా మమ్మీ సెర్లాక్ తిన్నదా రా చిన్న మమ్మీ?
ఇప్పుడు తినబెట్లే, 2 గంటలకు తినబెట్టు.
2 గంటలకా? 1:30 అవుతుంది కదా, ఇంకా హాఫ్ అన్ అవర్ అయినాకనా?
ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత తినబెట్టు.
సెర్లాకే కాకుండా బిస్కెట్ కానీ అవి ఇవి తినబెట్టాలరా.
తినిపి.
ఉస్మానియా బిస్కెట్ ఉంటుంది కదా, సాల్ట్ ఉంటుంది, అది పెట్టాలి అప్పుడప్పుడు.
ఆ, ఆ.
తెప్పించేది ఉంటుంది బిస్కెట్ తెప్పించి మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు బిస్కెట్ పెట్టాలి మమ్మీకి.
తెప్పిస్తా సాయంత్రం.
సెర్లాక్ అంటే పొద్దున మధ్యాహ్నమే అవుతుంది కదా, అప్పుడప్పుడు ఖాళీ ఉంటారు కదా పిల్లలు, తినబెట్టాలి కొద్ది కొద్ది తినబెడితే వాళ్ళకు కడుపులో ఆసరా ఉంటుంది, సతాయించరు, మంచిగా వంతారు.
నిద్ర కూడా కరెక్ట్ పోతలేదు మమ్మీ, ఇట్లా వండబెట్టుకుంటే.
ఉయ్యాల బాగుందా విజయ్? ఊపనీకి వస్తుందా?
బాగుంది, వస్తుంది, మంచిగానే ఉంది.
నిన్న మొన్న కట్టేది ఉండే
పిల్లకి అలవాటు లేదు కదా ఇంకా.
బాగా.
ఇప్పటిదాకా ఇళ్ళనే వండుకుంది.
ఇప్పటిదాకా ఉయ్యాలనే వండుకుందా? ఉయ్యాలలో వండుకుంటే సతాయిస్తలేదు కదా.
లేచింది ఏం సతాయిస్తలేదు, మంచిగానే వండుకుంది.
అప్పుడే కట్టేది ఉంటే అలవాటు వాడు.
అప్పటి నుంచి కట్టేదండి అమ్మ.
ఈమె ఉయ్యాలలో ఈమె ఊగుతా అంటుంది పెద్ద మమ్మీ.
నిన్న చేను కాడ కట్టినాం కామా మమ్మీ కోసం మంచి చీర కట్టినాం కదా, మంచిగా పోయింది. అందుకోసమని ఈరోజు ఇంటి దగ్గర కట్టేసిన మమ్మీ ఆడుకుంటా. ఉయ్యాల లేచినంతసేపు ఏడవదమ్మా మమ్మీ.
ఏడవది.
ఉయ్యాల లేచి ఊపిన కొద్దిగా మంచిగా అనిపిస్తుందేమో, మంచిగా నిద్ర పడుతుంది అందులో ఇంకా కొద్దిగా ఊపితే కదా చిన్న మమ్మీ.
అలవాటు పడితే ఇక అన్ననే వీడు తొట్టెలో తెస్తాడు తమ్ముడు.
తెస్తాను నాడు.
అన్నందుకు చీర మధ్య అయిపోతుంది నేను ఇంటికాడ.
ఆహా, తొట్టేలంటే అది పిల్లలను వండబెడతారు కదమ్మా.
ఈమె ఊపేది.
ఈ స్టాండ్ ఉండేదా పెద్దదమ్మా?
ఏది కింద పెట్టి.
స్టాండ్ ఉండేది పని కదమ్మా, కింద పడతారు పిల్లలు, వెయిట్ ఎక్కువైంది అది రాదమ్మా.
అయినా మమ్మీ వెయిట్ ఎక్కువ అవుతుంది కదా అందులో. అది
అప్పుడు అన్నాడు.
ఆ స్టార్టింగ్లోనా?
మమ్మీ 3 మంత్స్ అప్పుడు ఉన్నప్పుడు
ఆహా, ఆ 3 మంత్స్ టైంలో అయితే వస్తుంది కానీ అది కూడా రెగ్యులర్ రూపానికి రాదమ్మా అది.
అది ఇప్పుడు రాజోళ్ళు అది ఆడికి తెచ్చిరంట, మళ్ళీ ఆడికి గొడవ అయినాక వాళ్ళు ఇట్లే కట్టి ఊపుతుర్రు.
ఆహా. అది పని అది మరి దాని మీదకి కింద పడతారు పిల్లలు. ఈ చీరది కరెక్ట్ అమ్మ పిల్లలకి, ఎందుకంటే టూ సైడ్ పిల్లల్ని అతుకున్నట్టు ఉంటుంది, అది దగ్గరకు వస్తుంది, మెత్త అవి వేసి మంచిగా వేయచ్చు. ఆ స్టాండు అది కరెక్ట్ కాదు.
ఏ తిరిగిపోయినా కింద పడతారు అలా.
ఏది ఇరిగిపోయినా కింద పడుతుంది. అందులో కూడా క్వాలిటీ ఉంటుందేమో మంచిది, కానీ ఎంతైనా సూటబుల్ కాదు కరెక్ట్.
ఉమ్.
ఇదే మంచిగా సెట్ అవుతుంది.
కట్టెలతో చేపించుకుంటే మనం మంచిగా ఉంటది కట్టెల.
కట్టెలతో చేయించుకుంటే ఊర్లో వేస్తారు కదా, వాళ్ళతో చేయించుకుంటే అది కూడా వస్తుంది చూడు.
ఆ, అవును. ఉమ్.
కానీ దానికన్నా ఇది బెస్ట్లే.
ఇంక అయిపోయాయి మూగే.
ఇంకెన్ని రోజులు మమ్మీకి అది? ఇప్పుడు ఎన్ని మంత్స్ రా మమ్మీకి?
ఇప్పుడు 22 వస్తే 7 పడతాయి.
7 పడతాయి.
ఆ.
పిల్లలు దొగ్గాడేది ఎప్పుడు? ఇంకొక 2 నెలల 3 నెలల ఇంకా దొగ్గాడుతుంది కామా.
ఇంక దొగ్గుతుంది ఆమె బోర్ల పడితే.
దొగ్గాడారంటే ఇక ఉయ్యాల పని ఏదమ్మా, దాని మీద కింద పడతారు కదా.
ఆమె కొలాసగా లేదు పిల్ల.
అంటే జస్ట్ ఒక 2 నెలలే అవసరం ఉంది ఆమెకు ఉయ్యాల, నెలనో 2 నెలలో.
అవును. ఆ.
మరి ఇప్పుడు ఉయ్యాల తెచ్చి కూడా వేస్ట్ అవుతుంది,
ఇంకెద్దు ఇప్పుడే.
ఇప్పుడు బోర్ల పడితేనే వెనకాలకు జరుగుతుంది కాళ్ళతోని.
ఇప్పుడు అవసరం లేదు. బోర్ల పడితేనే ఇంకా అంటే దీని మీదకి కూడా జరిగే అవకాశం ఉంది, ఆమె హుషారు ఉంది కాబట్టి చూసుకుంటూ ఉండాలి.
ఆ.
మమ్మీ చెల్లమ్మ దాంట్లో బతుకుంటావా? పడతావా నువ్వు అందులో? నీ కాళ్ళు తప్ప నువ్వు పట్టవు బిడ్డ, అందులో నీ కాళ్ళు మాత్రమే సరిపోతాయి.
ఏమైనా ఇంట్లో అండబెట్టి ఇది చుట్టూ జిబ్బులు పెట్టాలి.
కూర్చొని కోసం పండుకొని కదా.
మొన్న విజయ పాలు వేయలేదంట మా పెద్ద మమ్మీకి, ఏకుంటే చెల్లెని వాడేసి నాకు పాలు ఇయ్యి ముందు అంటుందంట. అవునా అమ్మ?
ఇప్పుడు కూడా అంటూనే ఉండదు.
లేకుంటే ఎవరికన్నా అమ్ము అంటుంది.
అట్లా అంటారా బిడ్డ? చెల్లెల్ని ఎవరన్నా వేరే వాళ్ళకి ఇస్తారా? ఇయ్యరు కదా. ఇస్తారా? చెల్లెల్ని ఇచ్చి అక్కలనే పెంచుకుంటారా? అక్కలకే ఇయ్యాలి నా పాలు ఎప్పుడు, చెల్లెళ్ళకి ఇవ్వకుండా. చెప్పు మరి. అమ్మ ముక్కుదుడు మమ్మీకి.
ఈ ఫోన్లలో చూసి కూడా మొత్తం పిల్లను
మమ్మీకి సర్ది సిరపే విజయ,
ఆ, కానీ
అండ
సర్ది వాటర్లు ఎక్కువ పడుతుందా?
వాటర్లు ఎక్కువ ఆడుతుంది, వేసినా కానీ బంద్ చేస్తలేము మందులు ఆమెకు.
మొగ పనికి వచ్చే అంటే దానికి ఏమైనా ఏమో.
ఎవరమ్మా?
ఇప్పుడు ఫోన్లో
ఆహా, మొగడు పనికి వచ్చి అన్నం పెట్టమన్నాడా?
వీడియో చూసి.
అన్నమో ఏమో తలుపులు తీయ నేను, నీకు ఇంత కోపం ఎందుకంటే తలుపులు తీసి పోయి పిల్లని ఎత్తుకో ఇంకేమైనా మూతాల కడంబాయ్ చెంప మీద దెబ్బ కొట్టాడు.
డోర్ ఎందుకు దబ్బున తీయలేవానా?
పిల్లని వాడబెట్టింది ఓ సెలర వాడే చచ్చిపోయాడు.
అరే రే రే, వీడియోలోనా? ఏం వీడియో విజయ అది?
ఇప్పుడు ఏమి ఇట్లా
సండే సండే మర్విన్ వీడియోస్ వస్తాయి చూడనా, అందులోనేమో.
ఆహా, అవే ఉండొచ్చు. కొందరు రియల్గా అట్లా చేస్తారామా, అందుకనే వీడియోస్, షార్ట్ వీడియోస్ అవన్నీ రియాలిటీనే చూపిస్తారు. ఏ జరిగే సంఘటనలు అవి ఇవి వాళ్ళు ఊహించి తీస్తారు.
ఏం లాభం మా పిల్ల గతేమి అదేమి
గట్లే ఉంటుంది. మొగని మీద కోపం వచ్చి పోయి చెర్లవాడి చచ్చింది.
నాను
చిన్న పిల్ల ఏమవుతుంది అప్పుడు? ఆగమవుతుంది కదా. మరి అంత ఆలోచన లేనప్పుడు ఏం చేస్తామమ్మా ఎవరికైనా సరే.
కనొద్దు మరి ఇక పిల్లలు ఏదన్నా సమాధానం చెప్పుకునాలే.
ఈ జనరేషన్ అట్లా మారిందమ్మా, ఏం చేస్తుర్రో తెలుస్తలేదు ఎవరికైనా. ఆవేశం ఎక్కువైంది, ఆవేశాలు ఎక్కువ ఉండడం వల్ల ఏం చేస్తారో తెలుస్తలేదు.
ఏం తానా ఎవరికి జరగలేదు.
ఎవరికి నష్టం జరిగిందమ్మా ఇప్పుడు ఆమె చనిపోతే? ఆమెకే నష్టం జరిగింది.
ఆడ ఇంకో
ఆమె పిల్ల ఆగమవుతుంది, ఆమె చచ్చిపోయింది. ఆయనకేమవుతుంది? ఇంకో మ్యారేజ్ చేసుకుంటాడు, ఆయన బాగానే ఉంటాడు.
చేసుకుంటాడు. ఆ పిల్ల ఆగమైపోతుంది.
నా అంతే, చిన్న పాప ఆగమవుతుంది అన్నట్టు.
ఆగం.
ఏమైంది ఆలోచిస్తున్నావు? తిని చేనుకోతున్నాం ఇక నేను.
ఏం తిన్నాం
తిన్నారా మీరు? ఆవులకు నీళ్ళు దాపాలి, నీళ్ళు దాపి గడ్డేసి పడని తీసుకొని వస్తా. అవి జొన్న కంకుల పైన కప్పనికి వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది, పడని తేవాలి.
రాపు.
తిన్నారా మీరు విజయ్?
తినలే ఇప్పటిదాకా, జొన్నను బయట పోసినాం కదా, తింటాం.